హలో అండి, welcome to KSR agros. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మాల్వా మల్టీక్రాప్ సైడ్ టోకరీ కాకుండా బ్యాక్ టోకరీ మోడల్తో కంది ఆడే వీడియో చూస్తున్నాం కదా. ఇక్కడ వీళ్ళు చూడండి, నాకు బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళు ఎక్సలెంట్గా ఆడుతున్నారు. ఎందుకంటున్నా అంటే దాదాపుగా అందరూ ఏం చేస్తారంటే చేసే మిస్టేక్ ఏంటంటే కనుక తీసుకొచ్చి దండి కట్టి తెస్తారు, అక్కడ వేస్తారు, అది పంజికి గుంజుకోదు అనమాట. అంటే లోపలికి గుంజుకోదు. ఏమనుకుంటారంటే కనుక మిషన్ గుంజుకోలేకుంది అంటారు. కాదండి, మనం అన్నం తినేటప్పుడు మనం చేత్తో పెదవులు కందిస్తే పెదవులు గుంజుకునేసి పంటికి అందిస్తాయి అనమాట. అట్లే సేమ్ అనమాట. ఇవి మనం ఆ పండ్లకు అందిస్తే కనుక ఎంత కట్టె తీసి వేసినా కానీ అది గుంజుకునేస్తుంది, లోపలికి అందిస్తుంది, నలిపేస్తుంది. చాలా సింపుల్ కాన్సెప్ట్ అనమాట. వీళ్ళైతే కనుక సింపుల్గా అట్లా ఆడవాళ్ళు వచ్చేసి సింపుల్గా అందిస్తూ ఉంటే అది గుంజుకునేస్తూ ఉంటుంది. అది ఆ లాజిక్ మిస్ అయ్యేది. దాదాపుగా అందరూ ఏమవుతుందంటే కనుక దండి కట్టించేసి గుంజుకోలేకుంది అనుకుంటాను అనమాట. తక్కువ కట్టేసినా గుంజుకోదండి, ఎందుకంటే దానికి పండ్లకు అందుకుంటే మాత్రమే అది గుంజుకుంటుంది. ఇంకా మన మిషన్కి వచ్చేసరికి మెయిన్గా బెనిఫిట్ ఏంటంటే ఇది బ్యాక్ కుకరీ మోడల్లో దాదాపు ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎలివేటర్ ఉంది కదా, ఎలివేటర్ వచ్చేసరికి మనం డైరెక్ట్గా టాలీలో పోసుకోవాలంటే టాలీ పోసుకోవచ్చు, ఆప్షనల్ అనమాట. ఇక్కడ కింద పోసుకోవాలంటే మనం కింద పోసుకోవచ్చు అనమాట. రెండిట్లో మన ఆప్షన్ చూసుకోవచ్చు. అండ్ ఒకప్పుడు అయితే మనం ఎక్కువ కష్టపడే వాళ్ళం కదా, ఎట్లా అంటే కనుక మనం తురుపు పోసుకోవాలని కానీ తొక్కించుకోవాలని కానీ ఇట్లా రకరకాలుగా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు అంతా లేకుండా మొత్తం మొత్తం అంతా ఫిల్టర్ అయ్యేసి మనకు ఎక్సలెంట్గా సరుకు అంతా నీట్గా వచ్చే విధంగా ఉంటుందన్నమాట. చూడండి, తక్కువ మంది మనుషులతో అంటే జస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు వేస్తూ ఉంటే కనుక ఆటోమేటిక్గా మొత్తం ప్రాసెస్ అంతా అయిపోతూ ఉంటుంది. మొత్తం అంతా తీసేసుకునే ఇంకోటి ఏంటంటే ఇక్కడ సైడ్ కాలువలో వచ్చేది లేదనమాట. ఇక్కడ చూడండి, సైడ్ వచ్చేసి ఇక్కడ ఎలివేటర్ పైప్ ఉంటుంది. ఆ పైపులో వచ్చేసి సన్న గింజ, నాసు గింజ, పుల్ల గింజ అంతా మొత్తం మళ్ళీ తొట్టులో పోసేస్తుంది. ఆటోమేటిక్గా ప్రాసెస్ చేసి మనకు ఓన్లీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ బయటకు వచ్చేదానికి చూస్తుంది అనమాట. అంతే అండి, దాదాపు ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. అండ్ మీ ఏరియాలో ఎటువంటి పంటలు పడుతున్నాయో కింద కామెంట్ చేయండి. మీకు ఈ మిషన్ కానీ వేరే ఏ మిషన్ అయినా కానీ ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవాలి, డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక పైన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కు మీరు వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేయడం వల్ల మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారండి. మీకు ఏ మిషన్ కావాలనో ఆ మిషన్ గురించి డీటెయిల్స్ కావాలనో వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేసి అడగండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారనమాట. మీరు కాల్ చేస్తే కనుక కొన్నిసార్లు లిఫ్ట్ చేయొచ్చు, లిఫ్ట్ చేయకపోవచ్చు. అందుకనేసి నేను ఇట్లా వాట్సాప్లో టెక్స్ట్ చేయమని చెప్తున్నాను. మీకు మీరు వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేయడం వల్ల మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తామండి. అంటే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఫస్ట్ రీచ్ అవుతుంది అనమాట. Thanks for watching K S R Agros. And ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ ఇచ్చి ఒక లైక్ కొట్టండి.